డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆసియాలే భావితరాలకు స్ఫూర్తి మాచర్ల టౌన్ ఎస్ఐ సంధ్యారాణి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆసియాలే భావితరాలకు స్ఫూర్తిదాయకమని మాచెర్ల టౌన్ ఎస్ఐ సంధ్యారాణి అన్నారు అంబేద్కర్ గారి ఆశయాలు చాలా అవి పాటించాలని ప్రజలు చాలా అభ్యున్నతగా వర్త ఆయన ఆశయాలే కారణం నేను ఎవరైనా కానీ వచ్చే తరాలు ఎవరు కూడా ఆయన మర్చిపోకుండా ఆయన మాధ్య ప్రత ఎస్ఐ గారు కళ్యాణ్ గారి భద్రత తెలియజేస్తూ బాబు చంద్రరావు గారి ఆశయాలే ఈ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలిచాయి కాబట్టి ఆయన్ని మరొకసారి స్మరించుకుంటూ ఈ మా మానవ మనుగడకి ఆయన ఆశయాలు స్ఫూర్తికంగా మరొకసారి తెలియజేస్తూ జైవీ తెలియజేస్తున్నాను మా పేరు కుటుంబ ప్రసాద్ అండి సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకు రాజుంది ఈరోజు ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వసతి సందర్భంగా బల్లారు జిల్లా బాచల పట్టణంలోని అంబేద్కర్ పార్క్ ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి మరి ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి మన టౌన్ ఎస్ఐ గారు సంధ్యారాయణ మేడం గారు వారితో కలిసి బాబాసాహ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి అర్పించడం జరిగింది మరి బాబాసాహబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క ప్రపంచంలోనే ప్రజలంతా కూడా గర్వించదగ్గ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఈ యొక్క సమాజంలో అతరాన్ని తనాన్ని నిర్మూలనను నిర్మూలించడానికి కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొడుగు బలహీన వర్గాల కోసం అలాగే మహిళా హక్కుల కోసం వారి యొక్క అభ్యుదయం కోసం సామాజిక ఆర్థిక రాజకీయ వ్యక్తి అంబేద్కర్ గారు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఆశయాలు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని శుభ సమాజ స్థాపనకు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ప్రజల జ్యోతి గౌరవనీయైన రాజ్యసభ ఆర్ కృష్ణయ్య గారి చేతుల మీదుగా మరి ఎంపీగా అవడం జరిగింది మరి మార్చిలో నియోజకవర్గం బీసీ సంఘ అధ్యక్షురాలుగా మరి నేను ఎన్నికపోవడం జరిగింది మరి ఈరోజు అంబేద్కర్ గారి మరి అరవై ఎనిమిదో వర్షంతి సందర్భంగా మరి ఇక్కడికి సమావేశం కావడం ఎంతో హర్షణీయమని మరి తెలియపరుస్తున్నాను మరి అంటరాని తర ఎన్నికల ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా మరి విజయంతో అంతరాని ముఖ్యంగా నిర్మించాలని అలాగే ప్రతి పౌరుడు కూడా చదువు పట్ల చదువు అనేది ఎంతో మనిషికి ఇంపార్టెంట్ కాబట్టి ఆ చదువు అనేది ఉండటం వల్ల మన అవినీతిని కానీ మన స్వేచ్ఛ బంధు స్వతంత్రాన్ని కానీ మరి ఇటువంటి మహనీయుడు మనకు అనుగ్రహించినందుకు ప్రతి బాధ్యతల మరి యువతి దీన్ని ఆదర్శంగా తీసుకొని ఆమె యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క గౌరవాన్ని మన్నించి మేడం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అభినందిస్తూ అందరికీ జై భీ ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతికి ముఖ్య అతిథిగా వచ్చిన మన గారు స్త్రీ గారిని ప్రజానాయుడు గారిని మంచి మంచిగా అభినందించే కార్యక్రమానికి పాల్గొన్నాను అదే కాకుండా మా మిత్రులంతా కూడా ఇక్కడ శిల్ప సంఘాలతో వచ్చిన మిత్రులంతా కూడా నేను ఎంపీపై పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కులాలకి అతీతంగా మతాలకు అతీతంగా అంటరానితనాన్ని నిర్మూలించాలనే ఒక ఆలోచనకొని స్కూల్లోకి రాకపోతే కూడా బయటలో కూర్చొని స్కూల్ బయట కూర్చొని చదువులు ఉన్నత స్థాయి చదువులు చదువుకొని ఒక రాజ్యాంగ నిర్మాతగా ఒక రాజ్యాంగ సృష్టికర్తగా తయారు చేసి ఈ యొక్క దేశంలో ఎస్సీ బీసీ ముస్లిం మైనార్టీ వర్గాలకు అన్ని వర్గాలకు కూడా స్వేచ్ఛగా బతకాలి అనేది ఒక జీవోని తయారు చేసి దానికి అన్ని కులాలతో పాటు అన్ని మతాలకు అతీతంగా స్వేచ్ఛ స్వతంత్రంగా బతకడం కోసం ਇਹ ਜੀ ਜੀਆ ਐਕਟਰ ਬੀਰ ਅੰਬੇਦਕਰ ਜਾਰ ਕੀ ਨਿਸ਼ੰਗਾ ਲੋਹਰ ਦਿਲੇ ਜਸਤਨਾ ਨੂੰ